చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కర్నూలు జిల్లాలో పర్యటించారు. శ్రీశైలం ప్రాజెక్టు అవన్నీ పర్యటించి ఏదో జలహారతి అది ఇదని ఇచ్చి మళ్ళీ అనంతపురం జిల్లాకి వెళ్ళిపోయాడు. అనంతపురం జిల్లాలో పింఛన్ల కార్యక్రమంలో దేంట్లోనో పాల్గొన్నాడు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు తన కార్యక్రమాలు తను ముగించుకుంటా ఉన్నాడు. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి భారీ షాక్ ఏంటంటే, కర్నూలు జిల్లాలో పర్యటిస్తున్న సందర్భంలో కర్నూలు జిల్లాలో మున్సిపల్ స్టాండింగ్ కమిటీ ఎన్నికలు జరిగినాయి. అంటే అక్కడ ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటింగ్, టీడీపీ సభ్యులు ఓటింగ్ ఇవన్నీ కన్సిడర్ చేసుకుని ఆ స్టాండింగ్ కమిటీ సభ్యుల్ని ఎన్నికలు అవి. దీనిలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే పూర్తి స్థాయిలో లాయల్గా నిలబడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయడం జరిగింది. మనందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పోక్ చేయడానికి చూస్తూ ఉన్నాడు. ఈ రోజు కూడా సాక్షిలో కూడా కథనం వచ్చింది. ఇప్పుడు విశాఖపట్నం ఆ ప్రాంతంలో ఉత్తరాంధ్రలో ఎమ్మెల్సీ ఎన్నిక, స్థానిక సంస్థల ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి స్థానిక సంస్థల సభ్యుల్ని లాక్కోవడానికి ప్రయత్నం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ ఎమ్మెల్సీ ఎన్నిక ఓడించేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంలో పర్యటించి పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన సభ్యుల్ని పూర్తి స్థాయిలో ఓటింగ్ ప్రక్రియలో పూర్తి స్థాయిలో వాళ్ళు మనోధైర్యం కల్పించడానికి కూడా ఆయన ప్రయత్నాలు ఆయన చేస్తూ ఉన్నాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు కర్నూలు స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో ఓడిపోయాడు. అంతకుముందు విజయవాడ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో ఓడిపోయాడు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యుల్ని ఇక్కడ అందరం మనం గౌరవించాలి, పూర్తి స్థాయిలో వాళ్ళని ప్రత్యేకంగా మనం ప్రేమించాలి కూడా. ఎందుకంటే ఈ ఎన్నికల్లో మనం ఓడిపోయినా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే ఇంకా అటాచ్డ్ అయి ఉన్నారు చాలామంది. Because ఎందుకంటే ఈ 5 ఏళ్ళు వాళ్ళు పెద్ద పెనుభారంలా భావించట్ల. ఎందుకంటే రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద ఇంకా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు ఇంకా నమ్మదగిన వ్యక్తుల్లాగా ఉన్నారు. కొంతమంది వెళ్ళొచ్చు, అఫ్కోర్స్ నేను పూర్తిగా మొత్తం వెళ్ళరు ఐదు అని మాటలు, కొంతమంది వెళ్ళొచ్చు. స్థానిక సంస్థ ప్రతినిధులు కానీ మెయిన్లో ఉన్నటువంటి ప్రతినిధులు కొంతమంది వెళ్ళొచ్చు. వాళ్ళు మనమేమి జగన్మోహన్ రెడ్డి గారు ముందే చెప్పారు, వెళ్ళాలనుకుని ఇప్పుడే వెళ్ళండి రా బాబు, మధ్యలో వెళ్ళ మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు ఐదు అని. కానీ కర్నూలులో జరిగినటువంటి 5 స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో 5కు 5 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కర్నూలు జిల్లాలో ఉండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇది భారీ విజయం అని చెప్పొచ్చు. రేపు భవిష్యత్తులో విశాఖపట్నంలో కానీ ఎమ్మెల్సీ ఎన్నిక గెలిస్తే మంచి ఫలితాలు అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎదురు చూడబోతున్నాం, పక్కా చెప్పబోతున్నాం.